హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ జాకెట్ పీసును మనం ఎంత ఈజీగా కట్ చేస్తున్నామో చూసేద్దాం. చూడండి, బ్లాక్ జాకెట్ కొంచెం కలర్ అయితే చేంజ్ కనపడుతుంది. ఏకదం బ్లాక్ ఉందండి, ఇదైతే కొంచెం వెలుతురులా కనపడేసరికి వేరే కనపడుతున్నది. సో మనైతే కూర సైడ్ పట్టుకొని మడతేసుకోవాలండి. చూడండి, ఇలాగా చాలా అల్కడి కటింగ్ అయితే మన ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఇలాగా కూర సైడ్ పట్టి మడతేసుకోవాలండి. మనం నీట్గా ఇలాగా అనుకోవాలి.
ఇలాగా మడతేసుకోవాలండి.
సో మనం ఇప్పుడు ఆది బ్లౌజుకు చంక సైడు అటు చివర్ల ఇటు చివర్ల చూడండి, మనకైతే క్లాత్ అయితే ఎక్కువ ఉంటే తగ్గించుకోవాలి, ఎక్కువ శాతం ఉండదండి. అలా ఒక ఇంచు ఉంటుంది ఎక్స్ట్రా కుట్లు వంగ, అంతే మందం పట్టుకొని ఈ విధంగా కొలత తీసుకొని ఇక్కడ మార్క్ అయితే మనం చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే తీసుకోవాలి. మీకైతే గుర్తుండకుంటే సో ఊరికే చేస్తూ ఉంటే ఐడియా ఉంటుందండి. మనమైతే ఏడికైతే పెట్టుకున్నాం ఆడికి చేయగలుగుతాము. ఇట్లా ఏలు పెట్టుకొని అయితే నేను కట్ చేస్తాను. మీకైతే గుర్తుండదు అనిపిస్తే ఖచ్చితంగా లైన్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. చక్కగా కట్ చేయాలండి, తేడా వస్తే మళ్ళీ లూజ్ డైట్లో ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మీరు స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోండి. ఆ మడతని ఇప్పి ఇలాగ వేసుకోవాలండి. మళ్ళీ మడత చూడండి, ఇలా సాఫ్గా అనుకోవాలి. క్లాత్ అంతా కూడా ఇలా నీట్గా అనుకోవాలి. మనం ఇప్పుడు ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ కింద కుట్టు వదులుకొని మీద షోల్డర్ కుట్టుకు కుట్టేయంగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ వరకు కూడా పెట్టుకోవాలి. ఇక్కడ కింది సైడు ఎక్కువ తక్కువ ఉంటే దాన్ని సాఫ్ట్గా కట్ చక్కగా కట్ చేసుకోవాలి. క్లాత్ అంతా కూడా నీట్గా జరుపుకోవాలి. ఇలాగా మనమైతే తీయవలసింది ఆది బ్లౌజ్ చేతిలో ఉంటుంది కాబట్టి కింద కుట్టు వదులుకొని మీద మీదికి గల్లా షోల్డర్ కుట్టు పైన క్లాత్ ఉన్న వరకు అయితే పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదైతే క్రాస్ కటింగేనండి. ఇలాగా అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. మనం బ్యాక్ పార్ట్ తీసుకోగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా ముందు పార్ట్లోనే వస్తుందండి. సో ఆ క్లాత్ ఈ విధంగా మడతేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, ఇలాగ క్రాస్గా వేసుకోవాలి. చూడండి, మనమైతే కస్టమర్ వచ్చారండి, వాళ్ళకి ఇచ్చినాకనైతే నేను మళ్ళీ సవరిస్తున్నాను. దీన్ని సరిగా వచ్చేలా చూసుకోవాలండి. మనం క్రాస్ వేస్తున్నాం కదా అని సవరించుకొని వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలాగ మలుచుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్కి సంబంధించిన వరకే ఉండాలి ముందు పార్ట్ది కూడా. అందుకోసమని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇక్కడ చూడండి, ముందు కప్పు చూస్తున్నానండి నేను. ఆది బ్లౌజ్ ముందు కప్పు అయితే ఏడికొచ్చిందో అది చూసుకొని ఈ విధంగా అయితే స్టార్టింగ్ ఇక్కడ చూడండి, ఈ మనకు షేప్ బెల్ట్ ఎంత ఉంది అనేది ఆది బ్లౌజ్ చూసి పెట్టుకుంటే సరిపోతుందండి. మనం కప్పు పెట్టుకున్నాం కదా, కప్పు వరకే కింది వరకు అయితే ఉండాలి, ఇంకంతకంటే ఎక్కువ తక్కువ కట్ చేయకూడదు. చూడండి, మనం ముందు నెక్కు కూడా ఈ విధంగా చూసాం కదా, పైన కొలుసుకుంటే తెలుస్తుందండి రౌండ్ తీయంగా ఎంత వస్తుంది అనేది.
ఇలాగా నీ రౌండ్గా కట్ చేసుకోవాలి. కొంచెం తక్కువ రౌండ్ అయింది కాబట్టి మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇంకా మార్కింగ్ చేస్తే ఇంకా అంతలోపే కట్ చేస్తాం. ఇది మనకి అలవాటు అయింది కాబట్టి మార్కింగ్ లేకుండా కూడా చేస్తాం. అంటే మీకు కూడా అలవాటైతే అన్ని తీర్లా చేస్తారండి, మీకు రాందంటూ ఉండదు. చేస్తూ చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయితే. చూడండి, బ్యాక్ నెక్ కూడా కింద కుట్టు వదులుకొని గల్లా పెట్టిన వరకు కుట్టు వదులుకొని పై నుంచి అయితే కటింగ్ అనేది చేసేసుకుంటున్నాం ఇలాగా. ఇక్కడ చూడండి, భుజం కొలత చూసాను, ఇలాగా చంక డౌన్ కూడా తిప్పేసి పైన ఉన్న క్లాత్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కరువు అనేది తిప్పేసుకోవాలండి చంక డౌన్లో. ఇక్కడ డాట్స్ కోసం అయితే చిన్న ఖర్చు పెడుతున్నానండి. మనం ఇంకా ఆ ప్లేస్లో సెంటర్ పాయింట్ తీసుకొని డాట్స్ పెడితే సరిపోతుందండి. చాలా సింపుల్ కటింగ్ అండి, చాలా స్పీడ్గా అయితే, అంటే ఎంత తొందరగా అంటే అంత తొందరగా ఎన్ని ఎక్కువ అంటే అన్ని ఎక్కువ కటింగ్ అయితే చేస్తాము. సో హ్యాండ్స్ చూడండి, మనమైతే బాడీ పార్ట్ బా ఫ్రంట్ బ్యాక్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో హ్యాండ్స్ అయితే వెళ్తాయండి. చూడండి, మనకు షేప్ బెల్ట్ కూడా చాలా అలవకగా వస్తుంది. ఎందుకంటే ఈ జాయింట్ ఉన్న వైపు పైనకు ఉంటుంది కదండి మనం చేసే కటింగ్లో, ఇలాగ పైన వైపు జాయింట్ ఉన్నది మనకు ఇందులోనే షేప్ బెల్ట్ అనేది తీసేసుకోవచ్చు చక్కగా. చూడండి, అక్కడ షేప్ బెల్ట్ తీసాను, ఇక్కడ రౌండ్ అనేది చంక షేప్ అయితే తీసాను. ఒకవేళ తక్కువ పడితే ఈ చంక షేప్ తీసినప్పుడు వెళ్ళిన పీసులోనే మనం జాయింట్ తీసుకోవాలి, జాయింట్కి వేసుకోవచ్చు. ఆ నుంచి కింది వైపు చూసుకొని పంపకానికి అయితే వదులుకొని నేనైతే ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేశానండి. అంతేనండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. మనకు ఆది బ్లౌజ్ ఉంటుంది కాబట్టి దానిలాగా చూసుకుంటే సరిపోతుంది. చూడండి, హ్యాండ్స్ కూడా చక్కగా షేప్ అనేది తీసేసుకున్నాము. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉన్నది. ఇలా కట్స్ పెట్టింది అయితే మనకైతే ఇంకా పంపకం కోసం మలుసుకోవడానికి అయితే అలాగా పెట్టుకోవాలి కాబట్టి దాన్ని అలాగా పెట్టానండి. చూడండి, ఇలా కూడా అంతా కూడా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చాలా ఈజీ కటింగ్ నేర్చుకొని, చాలా ఈజీ కటింగ్తోనే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నేర్చుకోవాలి. చాలా ఈజీగా అర్థమవుతుందండి. చాలా చక్కని పని టైలరింగ్. ప్రతి ఇంట్లో ప్రతి అవసరం వచ్చే వర్క్, ప్రతి ఒక్కరికి అవసరం వచ్చే పని అయితే టైలరింగ్. సో ప్రతి ఇంట్లో మిషన్ ఉండాలి, మిషన్తో పాటు మనకు వర్క్ వచ్చి ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ మనకి ఖాళీగా ఉన్న టైంలో ఎన్నో జాకెట్లు కుట్టచ్చు, ఎంతో వర్క్ చేసుకోవచ్చు. ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటే చాలా చక్కని ఆదాయం అయితే మనకు వస్తుంది. సో షాప్కి అయితే కూల్ డ్రింక్ పల్పి అండి, వాళ్ళైతే అడిగారు, ఇంకా వాళ్ళకైతే ఇచ్చాను. ఇంకా ఇంత చక్కగా చేసుకొని హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు. Thank you.